మేమెప్పుడు శాసనసభలో కానీ శాసనసభ బయట కానీ మేము కులగణన వ్యతిరేకించలేదు. ఫర్ your information, Telangana ప్రభుత్వం చేసింది కులగణన కాదు, ఇది తప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది. తెలంగాణ ప్రభుత్వం తీసినటువంటి ఏ సర్కులర్లో కులగణన అని లేదు, క్యాస్ట్ సర్వే అని మాత్రమే ఉంది. ఇప్పుడు మాటల్లో తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళు కులగణన చేయలేదు, క్యాస్ట్ సర్వే మాత్రమే చేశారు. అది కూడా తూతూ మంత్రంగా నామమంత్రంగా చేశారు. ఏ రోజు కూడా దాన్ని కూడా భారతీయ జనతా పార్టీ వ్యతిరేకించలేదు. పక్కా చేయాలని కోరాము, పకడ్బందీగా చేయాలని కోరాము, బీసీలకు న్యాయం జరిగే విధంగా చేయాలని కోరాము. బీసీలకు అన్యాయం చేసే విధంగా మత ప్రాతిపాదికన ముస్లింలను బీసీలలో జోడించొద్దని కోరాము. అంతే తప్ప మేము ఎప్పుడు కూడా కులగణనను వ్యతిరేకించలేదు. ఈరోజు కులగణన అంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టం ప్రకారము చెయ్యాలి, ఆ ప్రాతిపాదికనే చేసేటువంటి అధికారం. ఈరోజు భారత ప్రభుత్వం ఈ యొక్క కులగణన చట్టం ఆధారంగా ఈ యొక్క బీసీ సెన్సస్ ఏదైతే పాపులేషన్ సెన్సస్ చేయబోతున్నామో అదే సందర్భంగా పక్కాగా ఈ దేశంలో లంబాడి ఏరియాలో ఉన్నటువంటి ఇల్లు కావచ్చు, ఏజెన్సీ ఏరియాలో ఉండే ఇల్లు కావచ్చు, హైదరాబాద్లో పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కావచ్చు, ఎక్కడైనా సరే మారుమూల ప్రాంతాలు కానీ ప్రతి ఒక్క వ్యక్తిని ప్రతి ఒక్క ఇంటిని కలిసేటువంటి కార్యక్రమము కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి జరగబోతుంది. ఆ ఘనత నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీకి మాత్రమే దక్కనున్నది. కాంగ్రెస్ పార్టీకి అనేక సార్లు అవకాశం వచ్చినా కూడా ఏ రోజు కూడా అనేక సార్లు డిమాండ్లు వచ్చినాయి, పార్లమెంట్లో చర్చ జరిగింది, అనేక సార్లు రాజకీయ పార్టీలు మాట్లాడారు. భారతీయ జనతా పార్టీ మేము కూడా సుష్మా స్వరాజ్ గారు ఉత్తరం రాశారు పార్లమెంట్లో మాట్లాడడం చేయాలని 2011 సెన్సస్ సందర్భంగా. కానీ కాంగ్రెస్ పార్టీ చేయలేదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక సానుకూలమైన నిర్ణయం తీసుకుంది. దేశంలో అన్ని వర్గాల ప్రజలు ఒక చరిత్రాత్మకమైనటువంటి, సంచలనమైనటువంటి, ఒక నిర్మాణాత్మకమైనటువంటి బీసీ సామాజిక వర్గాలకు న్యాయం చేకూరేటువంటి ఒక నిర్మాణాత్మకమైనటువంటి నిర్ణయం భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఏదో మరి మా రోడ్ మోడలు, ఎక్కడ రోల్ మోడల్ మీది? మీరు చేయనే చేయలేదు కొనగానే మీ రోడ్ మోడల్ ఎట్లా అవుతుంది? మీరు చేసింది సర్వే, మేము చేయబోయేది సెన్సెస్. మీకు మాకు అసలు తేడా లేదు. అసలు భుజాలు ఉలికి చూసుకుంటే దానికి ఏం చేయలేము.
థర్డ్ టైం అధికారంలోకి వచ్చింది సార్.
97%.
మరి
ఒకరు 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 మాట్లాడు, ఒకరు మాట్లాడు.
ఇప్పటికి థర్డ్ టైం సార్ అధికారంలోకి రావడము. ఇన్ని రోజులు ఎందుకు?
సర్వే ఇప్పుడే అవుతుందమ్మా, ఇంతవరకు కాలే. సెన్సెస్ అనేది మేము వచ్చిన తర్వాత ఎప్పుడు జరగలేదు తల్లి, మీరు కూడా తెలుసుకొని మాట్లాడకపోతే ఎట్లా? ఇప్పుడు సెన్సెస్ అవుతుంది మొదటిసారి మేము వచ్చిన తర్వాత. భారతీయ జనతా పార్టీ 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి సెన్సెస్ వచ్చే సంవత్సరం జరగనుంది కాబట్టి ఇప్పుడు చేస్తున్నాం.
సార్, క్యాస్ట్ సర్వే ఆధారంగా రూపొందించిన 42% బీసీ బిల్లును మన గవర్నర్ పంపితే గవర్నర్ గారు ప్రెసిడెంట్కి పంపారని వాళ్ళు thanks కూడా చెప్పారు నిన్న. దాన్ని ఎట్లా?
అసలు ఎక్కడ కూడా ఏ రాష్ట్రం కూడా ఇంతవరకు దానికి సంబంధించి ఆ రాష్ట్రాల పరిధిలో ఇవన్నీ చేసుకోవచ్చు. బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ అంశం రాష్ట్ర పరిధిలోనే నిర్మాణం తీసుకోవచ్చు.
Sir, 97% Telangana government చేసిన గవర్నర్ కూడా బిల్ యాక్సెప్ట్ చేసింది కదా సార్.
నేనేమంటలేను కదా, నేనేమంటలేను ఇప్పుడు,
దీంట్లో ముస్లిమ్స్ని కలపాలని చెప్పి కూడా అన్నారు సార్ లాజిక్.
నేనేమనలేదు కదా. అది మా ప్రిన్సిపల్. అది మేము ప్రిన్సిపల్గా ఒక ఐడియాలజీ పరంగా రాష్ట్ర హైకోర్టు ఇచ్చి గతంలో వచ్చినటువంటి తీర్పు ఏదైతే మత ప్రాతిపదికన బీసీలను లో ముస్లింలను కలపడం హైకోర్టు రాజ్యాంగ వ్యతిరేకం తీర్పు ఇచ్చింది మన హైదరాబాద్ హైకోర్టు. కాబట్టి ఆ రాష్ట్ర హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఆధారంగా భారతీయ జనతా పార్టీ ఈరోజు కూడా మేము మత ప్రాతిపదికన మతస్థులను తీసుకొచ్చి బీసీలో కలపడం ఇప్పుడు కూడా వ్యతిరేకిస్తాము. మేము చేయబోయేటువంటి సర్వేలో కులగణనలో ఇది ఉండదు, ఇది కూడా స్పష్టం చేస్తున్నాం. బీసీలకు సంబంధించినటువంటి కులగణనలో మత ప్రాతిపదికన ముస్లింలను ఎట్టి పరిస్థితుల్లో చేర్చమనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం.
సార్, దీంట్లో
చాలా కేటగిరీగా చెప్తున్నాను నేను.
వాళ్ళని లెక్కిస్తారా సార్? వాళ్ళ లెక్కింపు ఉంటుందా ముస్లింలు?
ఈ దేశంలో నీది నాది అందరిది అందరిది ఉంటుంది, ఎవ్వరు వదలరు. భారతీయుడైనటువంటి ప్రతి వ్యక్తికి సంబంధించి అది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు, ఏ గ్రామంలో ఉన్నా, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ వర్గమైనా, ఏ భాష అయినా, ఈ దేశంలో 140 కోట్ల మందికి పైగా ఉన్నటువంటి భారతీయులందరికీ సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి కులగణన, జనగణన అన్నీ ఉంటాయి.
సార్
తెలంగాణలో కులగణన జరిగినప్పుడు కిషన్ రెడ్డి లేరు, అందుకనే వాళ్ళకి లేనట్టుంది ఇక్కడ కులగణన.
ఎవడో మాట్లాడింది నాకు అడిగితే ఎట్లమ్మా, పనికిరాని వాళ్ళు మాట్లాడతారు మస్తుగా. ఏదైనా నిర్మాణాత్మకంగా మాట్లాడితే జవాబు చెప్తా, అర్థం పర్థం లేకుండా అడ్డమైనోడు మాట్లాడితే జవాబు చెప్పుకోవాల్సిన కర్మ మాకు లేదు. అడ్డంలో ఉన్నోడు అర్థం పర్థం లేకుండా మాట్లాడితే, తలకాయ మీద రూపాయి పెడితే చెలవనోడు మాట్లాడుతుంటారు. ఈరోజు వాస్తవాలు మాట్లాడితే జవాబు చెప్తాం, వాస్తవాలకు విరుద్ధంగా మాట్లాడితే చెప్పుకోవాల్సిన కర్మ మాకు లేదు. మాకు తెలంగాణ ప్రజలకు చెప్తాను చెప్ప వాళ్ళకి చెప్పం. ఏదైనా ఉంటే మేము జవాబుదారీ తెలంగాణ ప్రజలకు, భారత ప్రజలకు. అడ్డమైన జవాబు చెప్పాల్సిన కర్మ మాకు లేదు.
అంటే చర్చకు సిద్ధమంటారు కదా సార్, మరి మీ బీజేపీ చర్చలకు?
ఈ దేనికి చర్చ సిద్ధం? నేను చెప్తున్నా కదా, అసలు నువ్వు కులగణన చేయకపోతే ఒక్క సర్కులో చూపిమను. తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటిది క్యాస్ట్ సెన్సస్ అనే పదం ఒక్కటి చూపిస్తే నేను చర్చకు వస్తా. ఒక్క పదం చూపిమను. ఇన్ని సర్కులర్స్ జిల్లాల వరకు పంపించారు కదా, కలెక్టర్స్ పంపించారు కదా, మీరు ట్రైనింగ్ చేశారు కదా, ఎక్కడనైనా క్యాస్ట్ సెన్సస్ తెలంగాణ ప్రభుత్వం చేసిందంటే నేను చర్చకు సిద్ధంగా ఉన్నాను.
కాంగ్రెస్ ఒత్తిడితోనే దేశంలో నిర్ణయం తీసుకుంది బీజేపీ.
అయ్యా ఏముందని కాంగ్రెస్కు మేము భయపడాలి?
కాంగ్రెస్
ఉన్నాయి 3 రాష్ట్రాలు, వచ్చే ఎలక్షన్స్లో 3 కూడా ఊడ్చుకోపోతాయి. ఇంకా వాళ్ళకి భయపడి మేము ఎందుకు నిర్ణయం తీసుకుంటాం? వాళ్ళకి ఏముందని వెనక ముందు ఏం లేదు, పోయిందంతా.
సార్, కోర్టు అబ్జర్వేషన్కి వ్యతిరేకంగా ఇచ్చిన దాని ఇది అన్నారు కదా సార్, ఇప్పుడు దాని మీద మీరు ఏమైనా కోర్టు అప్రోచ్ అవుతారు?
కోర్టులో నడుస్తుంది కేసు, సుప్రీంకోర్టులో ఉంది కేసు, సుప్రీంకోర్టులో కేసు ఉంది.
సమగ్ర ఇంటింటి సర్వే వాళ్ళు.
గతంలో కేసీఆర్ కూడా సమగ్ర ఇంటింటి సర్వే చేశాడు, ఇది కూడా అదే చేశారు వీళ్ళు.
ఈయన కూడా అదే.
ఇంతకు మించి ఏమి లేదు. ఇది ఏదో మేము తెలంగాణ చూపిస్తూ దారి చూపిస్తుంటే మిగతా వాళ్ళందరూ ఫాలో అవుతున్నారు. దేంట్లో ఫాలో అవుతున్నాం? ఏముంది? మీరు చేయలేకపోతే మీరు ఒకవేళ సెన్సస్ చేస్తే కదా, సెన్సస్ చేయకుండానే రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి జబ్బలు చరుచుకొని మాట్లాడుతున్నారు. సెన్సస్ చేసి మాట్లాడితే అర్థం ఉంది.
అంటే ఆర్టికల్ 9th షెడ్యూల్లో చేర్చారా సార్ తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి దాన్ని? వాళ్ళు అంటే తెలంగాణ గవర్నమెంట్ డిమాండ్ చేస్తుంది సార్.
సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఏది కూడా ఇంతవరకు ఏ రాష్ట్రంలో చేర్చలేదు. సుప్రీంకోర్టు తీర్పు రాకముందు చేర్చారు. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత చేర్చలేదు ఇంతవరకు ఎక్కడ కూడా.
సార్, నరేగాని నిర్వీర్యం చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం.
అయ్యా
నరేగా పథకాన్ని నిర్వీర్యం చేస్తున్నారని ఇప్పుడే హరీష్ రావు గారు.
ఇప్పుడు మన్రేగాకు సంబంధించి మీరు అనేది, మన్రేగా సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత ఖర్చు పెట్టుకుంటే అంత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. బడ్జెట్లో కొంత పెట్టాము. మీరు ఎక్కువ కావాలని మీరు ఎక్కువ పని దినాలు కనిపిస్తే కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఎక్కడ నిర్వీర్యం చేయలే. ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతుంటారు వాళ్ళు, ఏం పని లేదు కదా. ఇప్పుడు రిటైర్మెంట్ లీవ్లో ఉన్నారు వాళ్ళు. ఒక ఆయన రిటైర్మెంట్లో ఉన్నారు, ఇంకో లీవ్లో ఉన్నారు, ఇంకో ఆయన ఆల్రెడీ ఏదో కాలు ఎరగొట్టుకుని నడుము ఎరగొట్టుకుని యాక్సిడెంట్ రిలేటెడ్ ఆయన కూడా లీవ్లో ఉన్నాడు.
కాదు సార్, కిషన్ రెడ్డి
పోయాను పాపం, తర్వాత ఉంటాడు ఉండడు.
సార్, కిషన్ రెడ్డి అంటే సాఫ్ట్ పొలిటీషియన్. ఈ మధ్యకాలంలో అంటే చాలా మంచి పొలిటీషియనే. కానీ ఈ మధ్య కాంగ్రెస్ని ఎందుకు సార్ బాగా తిడుతున్నారట మీరు కాంగ్రెస్ నాయకులు?
తిట్టడం ఎందుకండి?
మీరు మంచి.
మీరు అడుగుతుంటే నేను జవాబు చెప్పొద్దా? చెప్పొద్దు బాబు, నేనేం మీరు నేనేమన్నా అన్నానా? మీరు అడిగిన దానికి జవాబు చెప్తుంటే కూడా తిడుతున్నారంటే ఎట్లా? మీరు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్తే నేను అంతలో నేనేం చెప్పలే. ఇప్పుడు కూడా మీరు అడిగిన దానికి జవాబు చెప్తున్నా, చెప్తే తిడుతున్నారంటే ఎట్లా?
బీజేపీలో నేతల మధ్య పోటీ ఏర్పడ్డది, అందుకు కిషన్ రెడ్డి బాగా మాట్లాడుతున్నారు.
అయ్యా ఏమంటారు?
కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు బీజేపీలో పోటీ నిలబడ్డ నాయకుల మధ్య.
నేను ప్రెసిడెంట్, పోటీ ఏమున్నది? నేను కేంద్ర మంత్రి, నా బాధ్యత, ఇంకా నాకు పోటీ ఉంది. వాళ్ళలాగా పోటీ ఉండదు మాకు, వాళ్ళలాగా పోటీ ఉంటుంది. బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ మాట్లాడుతున్న వాళ్ళు, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వాళ్ళు ఏ పార్టీకి వచ్చారో ఎక్కడున్నారో తెలియదు. కొత్తగా వచ్చి మాట్లాడితే మమ్మల్ని అంటే ఎట్లా?